కామారెడ్డి జిల్లా పంచముఖి హనుమాన్ కాలనీలో 16వ రోజు ఆకాశదీపం బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా భారీగా భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో దీప ఆరాధన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అందరూ కలిసికట్టుగా ఆకాశ దీపాన్ని విజయవంతం చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ ఘనంగా జరుపుకోవడం జరిగిందని తెలిపారు.
ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు. ఈ నాటికి 16వ రోజు ఆకాశ దీపం ప్రారంభించిన కొత్త కమిటీ బ్రహ్మాండంగా నడుస్తుంది, విజయవంతంగా పూర్తయింది. ఇదే కాకుండా జ్వాలా తోరణం కూడా ఏర్పాటు చేసాం. తర్వాత ఆలయం ఏమన్నా అందరం కలిసి భగవంతుని దయ ఉంటే ఏదన్నా కార్యక్రమం జరగాలి, నిర్వహణ జరగాలి. ఇక్కడ వైశ్య కమిటీ ఉంది మరియు శివారి కమిటీ ఉంది. మా మిత్రులు డైరెక్టర్లు అందరం కలిసి ఐకమత్యంతో అభివృద్ధి చేయాలనే కాంక్ష ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ సహాయం కావాలి. ప్రభుత్వం కూడా ఒప్పుకున్న సార్ శంకుస్థాపన కొంతవరకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అది అయిన తర్వాత ఏమైనా చేస్తే ఇప్పుడు ఇంతవరకు చాలు.